Hi hello friends, welcome back to our channel.
Hi friends.
అన్నదాంట్లోకి నేను teluguabbaiprathap vlog. ఈరోజు అయితే టైం అయితే 10 అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ టైంలో
10:30 అయిపోయింటుంది ఆల్రెడీ. సో యాక్చువల్లీ ఎవరు లేరు కానీ సో లైట్ పెట్టేసుకొని అంత చేస్తున్నాము.
చేయడమే బెటర్, ఎందుకంటే అది వేడిగా ఎక్కువ ఉంటుంది నూనె, పిల్లలతో అవ్వదు కాబట్టి ఈ టైంలో అయితే ప్రశాంతంగా బాగా చలిలో చల్ల గాలిలో బాగుంటుంది అనేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట.
ఇంకా ఈరోజు అయితే అత్రసాలు అయితే చేయడానికి అయితే ఇంకా రెడీగా అయితే పెట్టుకున్నాము. పిండి కూడా బాగా పాకం కూడా రెడీ అయింది. ఇంకా పిండి కూడా బాగా నానింది. ఇంకా బాగా పిండి పలక మీద అయితే అదనం చేసుకొని అయితే ఇంకా మనము అత్రసాలు అయితే చేద్దాము. ఇంక ఈ టైం అప్పుడు అయితే ఎవరు డిస్టర్బ్ ఉండదని ఈ టైం అప్పుడు చేస్తున్నాము. చాలా ప్రశాంతంగా ఉండదు బయట అయితే, చల్లటి గాలి వస్తున్నది, చలి కూడా స్టార్ట్ అవుతున్నది, 10:30 అవుతుంది.
10:30 అయింది ఇప్పుడు. 10:30 అసలు గాలే కాదు కానీ మామూలుగా అంటే చల్లగా కాదు కానీ గాలి వస్తుంది అనమాట. సో చల్లగాలి అంటాం కదా, సో ఆ విధంగా వస్తే వస్తుంది. సో చాలా చల్లగా అనమాట. మామూలుగా అంటే చలే తట్టుకోలేం కానీ గాలి అనమాట. సో చాలా గాలి వస్తుంది. డైలీ ఉండేది కాదు కానీ ఈరోజు మేము అరిసెలు చేస్తామని ఏమో కానీ తెలియదు కానీ సో ఇంక వస్తుందన్నమాట. సో ఓకే, ఈ టైంలో అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా మనం ఉండేదే మన రోడ్డు కాబట్టి మన ఇల్లు వచ్చిపోయే వాళ్ళు తక్కువ, అంత ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి చూడండి గాలి వస్తుంది చూడండి. కరెక్ట్ 10:30కి అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఒక 12 లోపల వీలైనన్ని చేసి అయితే సో ఇంకా పెట్టేద్దాం. ఎందుకంటే విటోరి రాకముందు ఏదైనా స్వీట్లు చేద్దామని అయితే వీళ్ళు అనుకున్నారు కాబట్టి సో ఖచ్చితంగా సో ఇప్పుడైతే చేసేద్దాం. సో తొందరగా పొయ్యి ముట్టించేసి వీలైనంత తొందరగా సర్రా సర్రా చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే చేసేయండి, ఇంక స్టార్ట్ చేయండి. పొయ్యి ఇంకా ముట్టించేస్తే వాళ్ళ పని అయితే సో ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. సో చాలా చల్లగాలన్నమాట. ఎందుకంటే ఇంకా డోర్ క్లోజ్ చేయండి, లోపలికి గాలి పోతుంది పిల్లలకి. ఎందుకంటే చిన్న ఓపెన్ చేసిన ఇంట్లోకి చల్లగా వస్తుంది అనమాట. సో కాబట్టి అన్నీ క్లోజ్ చేసేస్తే సో పిల్లలతో ప్రాబ్లం ఉండదు. పగలైతే చేయలేము ఫ్రెండ్స్ నిజంగా, ఎందుకంటే పిల్లల డిస్టర్బెన్స్ ఒకటి, ఇంకా వచ్చిపోయే వాళ్ళు అన్నీ ఉంటుంది కాబట్టి సో నైట్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంక వీళ్ళు అనుకున్నారు. సో కాబట్టి ఈ టైంలో స్టార్ట్ చేసినాం అనమాట.
పెట్టింది చాక్లెట్.
ఎక్కువ సౌండ్ చేసినప్పుడు దొంగలు వస్తారు చూడు.
ఒక్కటే ఒకటి తినింది ఆ రోజు
అదే కదా మేము అనుకుంటున్న చాక్లెట్లు కవర్ ఆడో ఉండొచ్చు గ్లోరీ, తింటున్నా లేదా అని గుర్తులేదు. ఇంక ఇప్పుడు బకెట్లో పెట్టేది
స్నిక్కర్స్
మీరు దాచిపెట్టిన మీకే దాచలేదా
అవ్వంటే పిండి పాకం బాగా అదనయిందిగా.
బాగా అదనేదిలే.
అంటేనే ఉండాలిలే.
ఇట్లే
కొంచెం వాటర్ కొంచెం మళ్ళీ వేసుకొని తిక్కేసి
ఏం లేదు, సరిపోయిందిగా, సరిపోయేదే మనకి.
సరిపోయిందా?
తక్కువ అయితే అట్లా దిక్కుకోమన్నారు.
ఫ్రెండ్స్ పొయ్యి అయితే అంటించేసినాం అనమాట. సో మా వాళ్ళు అయితే అంటించేసినారు. యాక్చువల్గా మనకి ఐరన్ కడాయి అనమాట. సో ఇంకా మనకి ఐరన్ కడాయి అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఇదిగోండి ఈ టైంలో బంక్ ఓపెన్ చేసి మరీ తీసుకున్నాం అనమాట.
అంగట్లో ఉన్నది కిందకి పెట్టు కొంచెం. ఆ వాళ్ళ ఇంట్లో అది చిన్నప్పటి నుంచి ఉంది.
అంగిట్లో ఆడుకుంటుండే ఈరోజు ఇంక గుర్తుకొచ్చి పొయ్యి తీసుకొని వస్తుంది.
గడ్డ కట్టింది ఏమ్రా చలికి,
మరి
ప్రతిదీ చల్ల గడ్డకి గడ్డ కడుతుంది అనమాట ఈ చలికైతే. సో ఈ టైంలో మాత్రం నేను అనుకోలేదు కానీ ఈరోజు చేయరనుకున్నాను. <laughs> నేను
ఏమో ఇంకా ఈరోజు మరి చేస్తే మరి ఇంకా చిన్నమ్మ వచ్చేలోపు సరిపోతుంది అన్నట్టు చేద్దాం ఒకటన్నా, కనీసం అత్రసాలని చేద్దామా అని. మా అత్త అయితే పాకం రెడీ చేశారు కాబట్టి ప్రేమలో చేసుకున్నాండి తొందర అంటే ఇంకా మా అత్త అలసిపోయేది, అందుకనే నిద్రపోనులే అని మేము కూడా ఇంకా
ఇందాక ఇటొరక్క ఫోన్ చేసి ప్రేమలో మేము వంటల మీద వంటలు ప్లాన్ చేస్తుంది కదా గ్లోరీ అన్న ఇటొరక్క.
ప్రశస్త వాళ్ళు అయితే మా విటోరత్త ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఒకటే అడుగుతున్నారు.
మొన్న పండగప్పుడే ఫుల్ అప్సెట్ అనమాట, లాస్ట్ పోయిన న్యూ ఇయర్కి క్రిస్టమస్కి.
అందరూ వచ్చారా మన అత్త ఒక్కటే వచ్చిలేదు చూడే అని అని బాధపడుతున్నారు ప్రశస్త.
చెప్పినాం కదా వస్తుంది వస్తుంది అని చెప్పేసి రాలేదు కాబట్టి డిసప్పాయింట్ అయినారు అంతే. ఇంకా ఓకేనండి, వస్తుంది ఇటువరకు కూడా కొంచెం అంటే తను కొంచెం వేరే పనిలో ఉండి
అంటే వాళ్ళ ఆడపిల్లలు కూడా వచ్చారు కదా అందుకనే రాలేదులేండి. పిండి తీసుకొని అదం చేస్తాను చేతాను.
నిదానం ఫస్ట్ కొంచెం తీసుకొని అదం చేసుకో.
ఇంకా
నీళ్ళు తీసుకురాలేదా?
నాకోటి నీకోటి మీ అన్న స్వెటర్ నీవు తెచ్చుకో, నా స్వెటర్ నాకే. షాక్ ఉంటే తీసుకురా గ్లోరీ, వద్దులే పిల్లి కత్తితో వస్తాయి
అంటే భక్ష్యాలాగే తిక్కలేదని కూడా
బాగుంటాయి మరి వేసేకి ఇబ్బంది లేనట్టు.
అంటే డైరెక్ట్ తిక్కడానికి రాదా?
తిక్కేకి వస్తుంది. నువ్వు అట్లా ఆయిల్ అంటించుకుంటావు అంటే అట్లా కూడా అంటించుకోవచ్చు, మన ఇష్టం అది.
సో ఓకే ఫ్రెండ్స్, అంటే ప్రాసెస్ మీరు పాకం చేయడం ప్రమీల చూపించలేదులేండి. ఎందుకంటే మా చిన్నమ్మ అనమాట, మా చిన్నమ్మ చేసి ఇచ్చిందంట. ప్రమీల కొంచెం భయం అనమాట, ఫెయిల్ అయిపోతే మన కొర్ర బియ్యం దొరకడం తక్కువే. సో కాబట్టి తెలిసిన వాళ్ళతో చేయించుకుంది. సో వీలైతే ఇంకో నెక్స్ట్ టైం చూద్దాము.
ఇప్పుడు చూసుకున్నాను కాబట్టి నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూపిస్తాం మన వాళ్ళకి. ఒకసారి చేసేది తెలిస్తే ఇంకొకసారి మనం ఏమి ఇబ్బంది పడాల్సి ఉండదు. ఇట్లా ఆయిల్లో పెట్టుకొని ఇది చూడు,
ఓకే, కొర్ర బియ్యంతో చూడు, కొర్ర బియ్యము కొన్ని మన రేషన్ బియ్యం కలిపితే ఇవి వస్తాయన్నమాట అత్రాసలు అని చెప్పేసి మా సైడ్ ఫేమస్.
ఇంకా ఇట్లా
ఓకేనా? చాలే.
అంతేలే.
ఇట్లా చేసేది పిండి బాగా తినేదే.
ఏదైనా కానీ పిండి అదన వల్ల కరెక్ట్ పాకం బాగా వస్తే బాగా వస్తాయి. నాకు రాకుండా అందుకే మా అత్తతో చేయించుకున్నాను. ఇప్పుడు చూశాను కాబట్టి ఇంకోసారి నెక్స్ట్ టైం నేనే సొంతంగా చేస్తాను.
అసలు ఈ టైంలో చేయడం అంటే చాలా గ్రేట్ అప్ నిజంగా. చాలా నేనైతే చేయరు అనుకున్నాను కానీ సో ఈ టైంలో
మన ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పిండి వంటలు అన్నీ నేర్చుకోవాలి. ఎందుకంటే పల్లెటూరులో ఏ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఆడపిల్లలది స్వీట్లు ఎక్కువ చేయాలన్నమాట. అందుకనేసే ఇంకా నేనైతే అన్నీ నేర్చుకోవాలి. తెచ్చండి అట్లా.
ఆడ ఫోన్ ఉంటుంది చూడు, ఫోన్ తీసుకురాడా.
బయట
ఆయిల్ వేడెక్కినట్లనే ఇంకా లేటా?
ఈటెక్కట్లే కొంచెం.
చూడండి టైం ఎంత అయిందో.
10:21.
నేను కరెక్ట్గా టైం స్టార్ట్ చేసుకునేపాటికి సో 10:21 అనమాట. ఈ టైంలో స్టార్ట్ చేసినాం. ఇంకా
దీంట్లో వేస్తాను నేను కొట్టి.
ఈ టైంలో వెళ్ళి ఆయిల్ ప్యాకెట్లు తెచ్చుకున్నాం అనమాట. దగ్గర దగ్గర 9:40 అయి ఉంటుంది. ఆ టైంలో అంగడికి అయితే వెళ్ళాము.
ఆడగుని ఈ టైం అప్పుడైతే ఎవ్వరు ఉండరు, లేకుంటే కానీ మంది దండిగా ఉంటారు.
బిజీ బిజీ ఉంటారు అంగడి. సో తొందర తొందర చేయరా, చలి పెడుతుంది నిజంగా. అబ్బో
ఇట్లే ఉంది ఓడుస్తుంది.
ఆయిల్ వేడెక్కేది కావాలా, మనం ఫాస్ట్ కొట్టేలా. నాకు ఒకసారి చూపి వదిన,
వేసే ఒకటి వేసే
ఒకటి అయితేనా?
నాకు చూపి సైజ్ ఎంత కొట్టాలో.
ఆయిల్ కత్తి తీసేయి పక్కన. ఓకే ఒకటి అయినట్టేనా?
ఒకటి అయినట్లే. ఆయిల్లోకి అయితే వేస్తాను. వేసేటప్పుడు జాగ్రత్త వేయాల.
నీ చేతిలో ఉంది.
ఈటెక్కింది చిన్నగా చేసుకుంటాను.
హీట్ అయింది,
దాని మీద వద్దులే గ్లోరీ, కవర్ కిందే చేద్దాం.
కింద
నూనె దండి చేసుకున్నద్దాం
కొంచెం పిండి అర్థం చేసి పెట్టు. ఓకే
లేదా ఇట్లా అనక ఇలా దీంట్లోనే ఇట్లా అనుకొని పెట్టుకుందామా. నీళ్ళు అవసరమే లేదు మనకి.
ఏమో ఉన్నాను
తిప్పేసేయండి. ఇది
తిప్పేయమ్మా.
వస్తుంది.
బట్ట మీద కూడా చేస్తారు కదా
పొంగింది చూడండి, మంచిగా అయితే పొంగిందనమాట.
నేను అర్థం చేసుకున్నా.
అనుకున్నానే.
సో ఫ్రెండ్స్ ఇవ్వండి. సో ఒకటైతే మంచిగా పొంగిందనమాట. కొంచెం తిప్పే ప్రేమలు అది. సో ఇంకా అంతే సైజులో ఇంకా అంతే చూడండి. ఓకే సో పొంగిందనమాట మొత్తానికి.
ఓకే, మన వాళ్ళు అయితే ఒకటి వేసారనమాట. సో చాలా బాగా వచ్చింది. సో
ఆయిల్ వేడి కింద లేదా అని చూడడానికి ఒకటే వేసేది, రెండు అయ్యేవి లేవు.
రెండు అయ్యేవే, రెండు వేస్తాను ఇంకా.
Yes okay. So మంట మంచిగా పెట్టినారు, గాలి ఉంది.
ఏం కాదు, ఈ మంచం అడ్డం పెట్టాల.
నేను చేసింది అది.
ఇంకోటి వేస్తా.
ఏ ఏ అతుక్కోవు కదా.
అతుకే అతుక్కోవు.
ట్రై చేయి.
రెండు వేసేనే. చక్క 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 కాలుతాయి బాగా.
తిప్పేసి టూ సైడ్ అయితే కాల్చుకోవాలన్నమాట ఆ విధంగా. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికి చూడండి, సో ఇన్ని అయ్యాయి అనమాట. సో మా వాళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతూనే ఉన్నాయి. ఎన్ని గంటల వరకు రా?
అయిపోయేంత వరకు.
వేకుజాము అవుతుంది అయితే. ఇదిగోండి
ఏం కాదులే, గాలి లేకుంటే ఎంతసేపు పట్టదు కానీ గాలి ఉన్నది.
11 కావస్తుంది చూడండి, 10:53. కానీ చలి చలి ఎక్కువైందిరా. చూడు పొద్దున్న చేద్దాంలే.
పొద్దునకు లేదు, పొద్దునకి ఇంత ప్రశాంతంగా ఆడుంటారు, పిల్లలు వస్తారు అట్లాంటి వస్తారు కదా అని. అసలే ఆయిల్ ఇది మనం ఎంత జాగ్రత్తగా చేసేటప్పుడు తీసేటప్పుడు నిజంగా చాలా జాగ్రత్తగా
చేద్దాంలే, చేతనైన వరకు చేయి. చలేస్తుంది కదా అని.
సర్లే,
నువ్వు పడుకుంటావు నన్ను.
మాకు భయం అవుతుంది.
అంటే దయ్యాల సోజుడు వెనక అడవిలో నుంచి లాస్ట్ చూసుకో.
అసలుకే నన్ను బయటికే రాడు. గీడ ఎద్దులు కట్టేస్తారు కదా, సౌండ్ గజ్జల సౌండ్ వస్తుంది రాత్రిపూట. అసలు నాకు చాలా భయము. మరి మా ప్రశస్త మాకంటే పిరికిది, ఏంటది ఏదో శబ్దం అవుతుంది చూడమా అంటది.
నేను ఫుల్ బెడ్షీట్ కవర్ చేసుకుంటాను ఏ శబ్దాలు రాకుండా.
చంద్రముఖి వస్తుంది అన్నట్టు ఉంటుంది ఇంకా.
ఇంకా అత్రసాలు అయితే ఒక బకెట్లోకి అయితే వేస్తాను. ఇంకా కొన్ని ఉన్నాయి చేసేటివి, ఇంకా అది నిండింది కాబట్టి బకెట్లోకి అయితే వేస్తాను.
వేసిండి వేసిండి. 11:23 టైము.
కొంతసేపులే ఇంకా పోదాము.
ఆల్రెడీ కుక్కల సౌండ్ వినిపిస్తుంది.
ఇంకా 1 అవర్ రారా, ఇంకా లేటా?
అంతేపు లేదులే, ఒక అర్ధ గంట తొందర పోదాంలే.
మొత్తం చేయాలనుకున్నా చేస్తున్నారు కానీ అమ్మో నిండుతుంది,
బకెట్ నిండుతుంది కదా లేరు.
ఈజీగా నిండుతుంది.
కొంచెం అటు ఇటుగా కానీ నిండుతుంది.
ఎస్ఏ హీట్ ఎక్కుతుంది.
ఫైనల్గా వచ్చేసి బకెట్ నిండదేమో అనుకుంటే నిండే. దీన్ని
మూత ఉండదులే.
ఫ్రెండ్స్ టైం అయితే 12గా వస్తుందన్నమాట. సో ఇంక మన వాళ్ళు
చలి పెడుతుండది.
మా వదిన ఎప్పుడు స్టాప్ చేస్తుందా అని చూస్తున్నా నేనైతే.
ఒక బకెట్ నిండా అయితే ఫుల్ అయ్యేవే.
సో ఇంక వేకుజాం వరకు చేస్తావంటే కూడా రెడీ చేస్తావు చెప్పురా.
వద్దులే ఇంకా నిద్ర వస్తుంది.
చూడు చేసేదంటే చేయి చెప్పురా, నేను ఇక్కడే పండుకుంటాలే.
చలి ఎక్కువ ఉండదు.
ఇంకా
ఇంకోటి చేద్దామని అనిపించినా కూడా గాలి ఎక్కువ ఉండదు.
ఇంకా కట్టెల పొయ్యి కాబట్టి మనకు అంత చలిగా అనిపించలేదు.
చల్ల చూడండి ఫ్రెండ్స్, గాలి కొండి, అసలు గాలి మామూలుగా లేదనమాట అసలు. సరేనా, పొద్దున మాట్లాడదామా?
పొద్దున మాట్లాడదాం.
ఇంక అన్నీ సర్దేసుకోండి, ఇంక మాట్లాడేటంత ఓపిక కూడా లేదు.
ఇంకా చలి పెడుతుండదు అక్కడ ఉన్నంత చెప్పి అచ్చగుండి కానీ లేస్తే.
ఇంకా కట్టెల పొయ్యి కాబట్టి మనకు వేడి ఉంది కొంచెం.
సో 11:40గా వస్తుంది అనమాట టైం అయితే. సో ఇంకా ఎక్కువ టైం అయితే కూడా బాగుండదు కాబట్టి ఎవరు లేరు, ఇంకంత మనదే చూడండి, వీధి ఊరు మొత్తం మనదే. పద తీసుకో, ఏమేం కావాలి తీసుకో, తొందర టైం అవుతుంది పద. పొద్దున మాట్లాడదాం నీట్గా. అని ఎలక్ట్రికల్ అంతా నేను సర్దుకుంటా, మీరు పోండి.
అన్నిది పొద్దున్న మరి అట్టగానే పెట్టు.
ఓకే ఓకే, తీస్తాలే తీస్తాలే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. ప్రజీ ఏం తిత్తున్నావు? బగ్గాని.
వస్తాయి.
సో ఫ్రెండ్స్ నైట్ అంతా ఇంకా అలసిపోయినారు అనమాట. సరిసెలు చేసి ఒక బకెట్ నిండా అయితే చేసినారు. సో ఇంక పొద్దునైతే టిఫిన్ చేసుకుంటున్నాం ఈరోజు సండే. సో బయట వర్షం పడుతుంది ప్రేమలా.
అవ్వు చింతలు పడుతున్నాయి, అందుకనే రాత్రంతా చల్లగా గాలి వస్తుండే.
అవును బయట చినుకులు పడ్డాయి అనమాట ఇందాక. ఇంకా మా ప్రిన్సికి చూడండి, సో జ్వరం వచ్చి పడుకుంది అనమాట. ఏం తింటలేదు, ప్రతి హాస్పిటల్కి వెళ్ళాలి టిఫిన్ చేసి. సో బయలుదేరుతాం మేమైతే. అసలు 2 రోజులు అయింది ఫుల్ జ్వరం అనమాట. తొందరగా రెడీ అయితే పోదాం మరి హాస్పిటల్కి.
పోదాం పోదాం.
కొంచెం చట్నీ వేసి.
మా ప్రశస్త ఒక్కతే సండే స్కూల్కి పోయింది.
ఇంక ఈరోజు ఈసారి ఎవరు జత అవ్వలేదన్నమాట.
ఇంకా ప్రిన్స్ అమ్మ పోతుంది కానీ ప్రిన్స్ అమ్మకి జ్వరం వచ్చినందుకు పోలేదు. మా ప్రైజ్ కూడా పోలేదు చూడండి.
అవును నువ్వెందుకు పోలేదురా?
పోతావా?
ఇంకెప్పుడు పోతారా, వదిలేస్తారు.
సర్లే తినం తిను
సరే తిను.
తిను.
సో తినేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? మిగతా ఎప్పుడు స్వీట్లు అన్నీ ప్లాన్ చేసుకొని నీట్గా. ఇటువరకు ఫోన్ మాట్లాడతారా?
నిదానం చేద్దాం. రాత్రి మాట్లాడితే మీ చిన్నమ్మ రేపు వస్తాలే మీ తమ్ముడు అంటే వద్దులే పాప రేపు సోమవారం నాడు మేమే వస్తామా అని చెప్పా.
రేపు ఇద్దరు వస్తారంట.
రేపు ఇద్దరు వస్తారంటలే.
ఓకేలే.
ఇంకా ఆ రసాలు అయితే చేసామే. ఇంకా కర్జికాయలు ఒకటే మా చిన్నమ్మ వచ్చినాక చేస్తాం. ఇక తిందాం రండి. మా ఇంట్లోనైతే వగ్గాని చేసాం ఈరోజు.
సండే.
ప్రతి వారం ఉండేదిలే ఉప్మా కానీ ఇవి కానీ దోశలు కానీ. అప్పుడప్పుడు ఇడ్లీ.
ఈరోజు ఇంకా నేను లేచేలోపు మా అత్త బురుగులు లేపుకొని వగ్గానని చేసుకుందాంలే ప్రేమలా, ఇంకా అన్నం ఆయాలకు చేసుకుందామంటే సర్లే అత్త అంటే ఇంకా అన్నం ఒకటి చేయాల, చట్నీ చేసాం అన్నంలోకి కూడా. ఇంకా అన్నం ఒకటి చేసుకొని ప్రిన్సమ్మని హాస్పిటల్కి తోలుకొని పోదాం.
తినమ్మా. మా ప్రిన్సికి చూడండి జ్వరం వచ్చింది, బాటిల్ పెట్టారు కదా.
ఏం తినలేనందుకు ఇప్పుడు తినిపిస్తున్నాం.
తిను ప్రిన్సి, బాగా తిను. వీడియో చూస్తా తింటుంది చూడండి.
ఏడుస్తున్నది ఇంటికి పోదాం రా అని, అందుకనేసి వీడియోస్ పెట్టిస్తే చూసుకుంటూ తింటున్నది.
ఇంటికి కాదు, నీకంతా బాటిల్ అయిపోయి ఇంజక్షన్ వేసిన తర్వాత ఇంటికి. ప్రిన్సికి జ్వరం బాగా కావాలా కోరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు తింటుంది, 2 రోజులు అన్నమే తింటుండలేదు. ఇంకా అడ్మిట్ చేసాము, కొంచెం బాగుంది కదా. హాయ్ చెప్పు అందరికి.
హాయ్ చెప్పు.
వదిలే ప్రిన్సి, ఓ ప్రిన్సి. వెళ్ళొచ్చాము చూడండి, మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంకా అడ్మిట్ చేసేసి ఇంకా మధ్యాహ్నానికి వెళ్ళండి అని చెప్తే వచ్చేసినాం. ప్రశస్త అమ్మ చేతిలో తీసుకో కవరు, తీసుకొని ఇంట్లో పెట్టు.
నన్ను దీంట్లో పట్టుకున్నాను నా బుక్స్.
సరే సరేలే,
గ్లోరమ్మ చూడబ్బా, అది
పద ఇంట్లో పెట్టుకో.
యాది మంచిది కనపడితే అది పండి ఇంట్లో పోదాం, వద్దు పని పట్టిస్తాను.
సో ఇంక వెళ్ళి చూపించుకుని అయితే వచ్చామన్నమాట. ప్రిన్సి కొంచెం 2 ఇడ్లీ అయితే తినింది కదా, ఇంకా కొంచెం పర్లే, కొంచెం యాక్టివ్ అయితే అయిందనమాట. సో ఓకే ఫ్రెండ్స్ ఇదే అనమాట ఇంకా. సో ఎర్లీ మార్నింగ్ సో మా ప్రిన్సీకి ఇంజక్షన్ వేయడానికి ఇంకా అన్నీ వేస్తున్నారు అనమాట.
గ్లోరీ అయితే ఇంట్లోనే చేస్తుంది
తను కొంచెం ఏమైనా తినిపించి ఇడ్లీ కానీ అది ఏమైనా తనకి ఇష్టమైందనమాట, హెల్తీ ఫుడ్ ఏదైనా తినిపించి వేయాలి. ఇంకా అన్నం తినొద్దని చెప్పారన్నమాట డాక్టర్ అయితే. సో ఏదైనా రొట్టి కానీ ఏదైనా చపాతి కానీ కూరగాయలు ఏదైనా మంచిది పెట్టండి అని చెప్పారనమాట.
చపాతి ఈ టైం అప్పుడైతే ఏమైనా బెండకాయ అట్లాంటిది తింటే ఇంకా బాగుంటాయి.
సో కొంచెం రికవరీ కూడా బాగానే ఉంది. కాకపోతే మళ్ళీ వేకువజాము ఫుల్ వచ్చిందనమాట మా ప్రిన్సీకి అయితే.
పొద్దున 4 గంటలకు ఫుల్ జ్వరం వచ్చింది. ఇంకా నేను ఆ టైం అప్పుడు వేడి నీళ్ళు కాబట్టి సిరప్ అయితే వేసాను, తగ్గేదా. ఇంకా తను లేట్ అయ్యి లేచినందుకు ఈ టైం అయింది, ఇంజక్షన్లు అయితే వేయలేదు. ఇంకా గ్లోరీ అయితే ఏమన్నా తినిపించి నేను వేస్తాను వదినా అని చెప్పింది. ఇంకా మా అత్త నేనైతే పొదుపు పని మీద అయితే బ్యాంక్కి అయితే పోతున్నాం ఈరోజు.
సో వీళ్ళు వెళ్తున్నారు అనమాట, కొంచెం బ్యాంక్లో పని ఉంది కాబట్టి మా అమ్మ ఇద్దరు వెళ్తున్నారు. సో నేనైతే వదిలేసి వస్తాను. సో ఇదే అనమాట. ఇంకా 5 రోజులు ఇంజక్షన్ కంటిన్యూ చేస్తే మా ప్రిన్సీ బాగా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇదే అనమాట.
ఈరోజు వీలైతే మా విటోరం సినిమా అయితే వస్తుంది అని చెప్పింది, వస్తుందో లేదో తెలీదు.
రావాలి కానీ మళ్ళీ చూడాలి,
ఇంకా మ్యాక్సిమం ఇంక మా
చూస్తాం మ్యాక్సిమం నేను కనుక్కుంటాను. ఒకవేళ మా మామ ఏమైనా బిజీగా ఉన్నాడంటే నేను వెళ్ళి తీసుకొస్తాను అనమాట.
తోలుకోండ్రా, ఎందుకంటే మా ప్రిన్స్ అమ్మ ఒకటి కలవరిస్తుంది అత్త అత్త అని.
సో కలవరిస్తున్నారు పిల్లలని, అంటే వస్తారని చెప్పాము, రాలేదు కాబట్టి కొంచెం అక్కడే అదే కలవరిస్తున్నారు అనమాట. సో ఇటు వస్తే ఒక వారం 10 రోజులు ఉండి మంచిగా హ్యాపీగా అందరూ సరదాగా అయితే గడిపేద్దాం. సో ఓకేనా, ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వీడియో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.
Bye bye bye.